శుభోదయం. నా పేరు సుశీల్. నేను KB పాఠశాలను 6వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు భాషా భాగాలు. భాషా భాగాలు ఐదు రకాలు: నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవ్యయం. నామవాచకం: పేర్లను తెలిపే పదాలను నామవాచకం అంటారు. ఉదాహరణ: రామయ్య, తోట, చెట్లు మొదలైనవి. విశేషణం, సర్వనామం: నామవాచకం బదులుగా వాడే పదాలను సర్వనామం అంటారు. ఉదాహరణ: వాడు, ఈమె, నేను మొదలైనవి. విశేషణం: నామవాచకం యొక్క కానీ సర్వనామం యొక్క కాని గుణాలని తెలిపే పదాలను సర్వనామం విశేషణం అంటారు. ఉదాహరణ: అవి ఎర్ర గులాబీలు, ఇవి పెద్ద సూట్ కేసు. క్రియ: కర్త చేసే పనిని బదులు తెలిపే పదాలను క్రియలు అంటారు. ఉదాహరణ: పావని పాట పాడుతుంది. అవ్యయం: లింగవచనం చేత, విభక్తుల చేత మార్పుల చెందని, మార్పు చెందని పదాలను అవ్యయం అంటారు. ఉదాహరణ: అక్కడ, అయ్యో, ఓహో, ఎలా, ఆహా. ధన్యవాదాలు.